Hi viewers, welcome to Dr. Facts. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ Hair fall. చాలా మందిలో ఏర్పడేటువంటి జుట్టు రాలే సమస్యలు, వాటికి తగ్గించుకునే మార్గాలు ఈరోజు మనం తెలుసుకుందాం. చాలా మందిలో జుట్టు రాలడం అనేది అత్యంత కామన్గా కనపడుతుంది. జుట్టు రాలడము, అలాగే గ్రే హెయిర్ అంటే తెల్ల జుట్టు రావడం, ఈ రెండు లక్షణాలు అత్యంత కామన్గా వయస్సుతో నిమిత్తం లేకుండా, జెండర్తో సంబంధం లేకుండా మేల్స్ అలాగే ఫీమేల్స్లో ఎక్కువగా కనపడుతున్నాయి. జుట్టు రాలడంలో రెండు రకాల లక్షణాలు కనపడుతుంటాయి. ఒకటి ఫిమేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అంటాము, రెండవది మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అని అంటాము. ఫిమేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అంటే తల పై భాగంలో జుట్టు రాలడం మొదలవుతుందండి. సరిగ్గా తల పై భాగంలో జుట్టు రాలడం మొదలవుతుంది, ముందు భాగం బాగానే ఉంటుంది. దీన్ని ఫిమేల్ ప్యాటర్న్ అంటాము. ఇక మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ అంటే ముందు భాగంలో జుట్టు రాలడం మొదలవుతుంది. ఫోర్ హెడ్ కాస్త వెనక్కి జరిగి అక్కడ జుట్టు రాలడం మొదలవుతుంది. ఈ జుట్టు రాలడానికి అనేక రకాల కారణాలు ఉంటాయి. కొన్ని తెలుసుకుందాం. సాధారణంగా ఒత్తిడికి లోనవ్వడం ఎక్కువగా ఉంటే జుట్టు రాలుతుంది. నిద్ర లేకపోవడము, తీవ్రమైనటువంటి మానసిక ఒత్తిడి వీటికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఇవి మన మానసిక అంశాల మీద కనిపించేటువంటి ప్రాబ్లం. పోషకాహార లోపం అంటే మనం తీసుకునేటువంటి ఆహారంలో విటమిన్ సి అలాగే విటమిన్ ఇ తక్కువగా తీసుకుంటే జుట్టు రాలుతుంది. మానసిక క్షోభ అంటే షిజోఫ్రీనియా, ఓసిడి ఇలాంటి మానసిక సమస్యలకు, డిప్రెషన్కి ఎక్కువ కాలంగా మందులు వాడుతూ ఉంటే ఈ లక్షణాలు కనబడతాయి. అంతేకాకుండా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయినటువంటి థైరాయిడ్ లక్షణంతో బాధపడేటువంటి వ్యక్తులకు కూడా జుట్టు రాలుతుంది. నిద్రలేమి వల్ల కూడా జుట్టు రాలుతుంది. ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నప్పుడు సుమారుగా 6 నుండి 8 గంటల పాటు నిద్రపోవాలి. ఇలా 6 నుండి 8 గంటల పాటు మంచి నిద్ర పట్టట్లేదు అంటే అది జుట్టు రాలేందుకు కారణంగా దారితీస్తుంది. ఇంతేకాకుండా మనం వాడేటువంటి యాంటీబయాటిక్స్ కానీ, యాంటీ స్ట్రెస్, యాంటీ డిప్రెషన్ మాత్రల వల్ల కూడా జుట్టు అధికంగా రాలుతుంది. అలాగే పొల్యూషన్ వల్ల, ఎక్కువగా చెమట వల్ల కూడా రాలుతుంది. ఇంతేకాకుండా కొన్ని రకాల చర్మ వ్యాధులు ఉంటాయి. ముఖ్యంగా ఎగ్జిమా, డర్మటైటిస్ అలాగే సోరియాసిస్ లాంటి చర్మ సమస్యలు ఉంటాయి. ఈ చర్మ సమస్యలతో బాధపడుతున్నప్పుడు కూడా జుట్టు రాలడం అనేది అత్యంత కామన్గా కనిపిస్తుంది. అలాగే కొన్ని మానసిక సమస్యల్లో ఊరికే ఊరికే మనం మాట్లాడుతూ మాట్లాడుతూ చాలామంది చేతులు, వేళ్ళు జుట్టులోకి వెళ్ళిపోతుంటాయి. జుట్టులోకి వెళ్ళిపోయి జుట్టును పదే పదే అనేస్తూ ఉంటారు, లాగుతూ ఉంటారు. దీన్ని ట్రైకోటిల్లోమానియా అంటారు. అంటే పదే పదే జుట్టు లాగడం, మనం ఫోర్స్ఫుల్గా, అంటే మనం ఏదో టెన్షన్లో ఉన్నాం, ఒత్తిడిలో ఉన్నాం, ఆందోళనలో ఉన్నాం. ఈ ఒత్తిడి వల్ల చేతులు వెంటనే జుట్టులోకి వెళ్ళిపోయి జుట్టు లాగేస్తూ ఉంటారు. దీన్ని ట్రైకోటిల్లోమానియా అంటాము.
ఈ లక్షణం వల్ల పదే పదే జుట్టును లాగడం మూలంగా కూడా Hair fall అనేది ఎక్కువగా అవుతుంది. అలాగే వేడి వాతావరణంలో పనిచేసినప్పుడు కూడా ఈ ప్రాబ్లం కనపడుతుంది. శరీరానికి సరైనటువంటి నీటి శాతం లేనప్పుడు కూడా ఈ ప్రాబ్లం కనపడుతుంది. జనరల్గా ఒక 4 నుండి 5 లీటర్ల వరకు మంచినీరు అనేది హెల్ప్ఫుల్గా ఉంటుంది ప్రతి వ్యక్తికి. అంతకంటే తక్కువ నీళ్లు తాగితే ఈ ప్రాబ్లం కనపడుతుంది. ఇవే కాకుండా కొన్ని స్టెరాయిడ్ మాత్రలు, ఉదాహరణకు ఏ కీళ్లవాతమో అనుకుందాం, రుమటాయిడ్ ఆర్థరైటిస్ లాంటి కీళ్లవాతంతో సఫర్ అవుతున్న వ్యక్తి అనుకుందాం, లేదా సిస్టమిక్ లూపస్ ఎరిథమెటోసిస్ లాంటి ఆటో ఇమ్యూన్ వ్యాధులు, లేదా సోరియాసిస్ లాంటి వ్యాధులతో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులు వాడేటువంటి మాత్రల యొక్క దుష్ప్రభావం వల్ల జుట్టు రాలుతుంది. ఒక వ్యక్తికి షుగర్ ఉందనుకోండి, ఇన్సులిన్ తీసుకుంటున్నారు లేదా మాత్రలు వాడుతున్నారు అనుకోండి, జుట్టు రాలుతుంది. ఇన్సులిన్ మాత్రల వల్ల ట్యాబ్లెట్స్తోని ఖచ్చితంగా Hair fall అనేది కనబడుతుంది. ఇవన్నీ ఎవరికి ఫ్యామిలీ హిస్టరీ లేకుండా ఉన్నట్టుండి జుట్టు రాలుతుందంటే తెలుసుకోవాల్సిన అంశాలు. ఒకవేళ ఫ్యామిలీ హిస్టరీ ఉందనుకోండి, అంటే నాన్నగారికి తాతగారికి ఉందనుకోండి, ఖచ్చితంగా అబ్బాయికి జుట్టు రాలే అవకాశం ఉంటుంది. ఎంత ఖచ్చితమో 90% కాదు 100% జెనెటిక్గా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో జెనెటిక్గా వచ్చేటువంటి అవకాశాన్ని మనం కరెక్ట్ చేయలేము, అంటే ఫుడ్ హ్యాబిట్స్తో మందులతోని కరెక్ట్ చేయలేము. ఇప్పుడు మనం చెప్తున్నటువంటి అంశాలతో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు మాత్రం హోమియోపతి మందులు చాలా చక్కగా హెల్ప్ అవుతాయి. ముఖ్యంగా హోమియోపతిలో ఆర్నికా హెయిర్ ఆయిల్ అని ఉంటుంది. ఈ ఆర్నికా హెయిర్ ఆయిల్ అనేది కాస్త రెగ్యులర్గా ఒక 3 to 6 months వరకు వాడినట్లయితే జుట్టు రాలే సమస్య చాలా వరకు తగ్గుతుంది. డాండ్రఫ్ కానీ, జుట్టు చిట్లు రాలిపోవడము, డాండ్రఫ్, దురద, మంట, తొందరగా నెరుపు వచ్చేస్తుంది, తెల్ల జుట్టు వచ్చేస్తుంది. ఇలాంటి సమస్యలకన్నిటికీ కూడా ఈ ఆర్నికా హెయిర్ ఆయిల్ అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. వ్యూవర్స్ వింటున్నారు కదా, మీలో ఎవరికి ఈ ప్రాబ్లం ఉన్నా ఆర్నికా హెయిర్ ఆయిల్ వాడుకోండి, చాలా చక్కగా ఈ సమస్య నుంచి బయటపడండి. ఓకే, సో ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకొక టాపిక్తో మళ్ళీ డాక్టర్ ఫ్యాక్స్లో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.